అందరికీ నమస్తే, నేను Bhanu Mekala. Welcome to our channel. మిత్రులారా, కొన్ని బెదిరింపు కాల్స్ అయితే వస్తున్నాయి. బెదిరింపు కాల్స్ మన dichikibaba బొగడాదాస్ గాడి అనుచరులు, వాడిని గుడ్డిగా నమ్మేటువంటి ఫాలోవర్స్ నుంచి బెదిరింపు కాల్స్ వస్తున్నాయి, చాలా వస్తున్నాయి. అంటే ఎట్లా అంటే ఫోన్ ఖాళీ ఉండట్లా. ఎవరో తెలిసిన వాళ్ళు లేకపోతే మన వీడియోలు చూసి కొంచెం ఫాలో అవుతున్న వాళ్ళు, ఇన్స్పైర్ అవుతున్న వాళ్ళు, వాళ్ళు చేస్తున్నారేమో అనుకుంటే వాళ్ళు చేసేది తక్కువ, ఈ బొగడాదాసు గాడి బత్తాయిలు, ఈ బొగడాదాసు గాడి అందభక్తులు చేసే కాల్స్ ఎక్కువైపోతున్నాయి. సరే, మనం ఫోన్ ఎత్తకపోతే మనమేదో భయపడినట్టు వాళ్ళు అనుకుంటారని చెప్పి అలా అనుకునే ఛాన్స్ ఎందుకు ఇవ్వాలని చెప్పి ప్రతి కాల్ అటెంప్ట్ చేస్తున్నా. నేను ఏదైనా పనిలో ఉన్నా కూడా ఎత్తలేదంటే కాల్స్ వాట్సాప్లో మెసేజ్లు చేస్తున్నారు, ఏరా భయపడుతున్నావా నువ్వు, కాల్స్ ఎత్తట్లేదు అని చెప్పి. అంటే ఎట్లా ఉన్నారంటే చూడండి, ఎవడెవడైతే నాకు ఫోన్లు చేస్తున్నారో, ఎవడెవడైతే నన్ను బెదిరిద్దామని చెప్పి చూస్తున్నారో వాళ్ళందరికీ ఈ వీడియో ద్వారా నేను చెప్పేది ఏంటంటే, అరే బాబు చెప్తున్నాను, వాడు రాధా మనోహర్ దాస్ గారు నాతో పెట్టుకున్న దానికి ఈ రోజుకి వాడి కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నా. వాడు అందరికీ పూజారిని అని చెప్పుకుంటూ, బ్రాహ్మణ్ అని చెప్పుకుంటూ ఎలా అయితే నమ్మించి మోసం చేశాడో, వాడు పూజారి కాదు, వాడు బ్రాహ్మణి కాదు, బీసీ కులంలో పుట్టినటువంటి వ్యక్తి అని చెప్పి బయటకు తెలియపరిచా. వాడి ఊరు, వాడి బ్యాక్గ్రౌండ్, వాడి తల్లి పేరు, వాడి తండ్రి పేరు ఎవరికి తెలీదు, ఎక్కడ ఏ ఇంటర్వ్యూలో కూడా చెప్పలా. అలాంటిది నేను వాడి బాగోతాలు బయటకు తీసి వాడి ఊరు వివరాలు, వాడి ఏంది, వాడి కథ అనేది బయటకు తీసా. నా వల్ల చాలా డ్యామేజ్ జరిగిందన్న సంగతి నాకు తెలుసు, వాడికి తెలుసు. కాబట్టి నేనేమంటానంటే, మీరు ఎన్ని కాల్స్ చేసినా, ఎన్ని ఫోన్లు చేసి వాట్సాప్ల్లో వాయిస్ రికార్డులు పెట్టి బెదిరించాలని ప్రయత్నం చేసినా నేను బెదిరిపోనమ్మా, గుర్తుపెట్టుకోవాలి మీరంతా. ఎందుకో తెలుసా, మాకేం కేసులు కొత్త కాదు, నా మీద కేసులు ఏం కొత్త కాదు, జైలు జీవితం ఏం కొత్త కాదు. చాలా వీడియోల్లో చెప్తున్నా, నేను భయపడనురా, భయపడను భయపడను, నన్ను బెదిరించాలని చూడొద్దు అని చెప్పి. ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో నా కారు వేసుకొని ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో చక్కగా హ్యాపీగా ధైర్యంగా తిరుగుతున్నా. అర్థమైందా? ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ కావాలంటే అక్కడికి నేను ధైర్యంగా తిరుగుతున్నా. మీకు నిజంగా మీరు రాధా మనోహర్ దాస్ గారు నిజంగా మీ గురువే అయితే, మీరు వాడిని నిజంగా ఫాలో అవుతుంటే, ఎక్కడైనా నేను ప్రయాణం చేస్తున్నప్పుడు నన్ను గుర్తుపట్టి నా మీదకి అటాక్ చేయడానికి ప్రయత్నం చేయండి చాలు. అర్థమైందా? ఫోనుల్లో బెదిరించటాలు, దూషణ చేయటాలు ఇవన్నీ కరెక్ట్ కాదు. ఆడెవడో చాలామంది కువైట్ల నుంచి, దుబాయ్ల నుంచి ఫోన్లు చేస్తున్నారండి.
నేను ఒకటే చెప్తున్నాను రాధా మనోహర్ దాస్గా, నీ మీద వీడియోలు చేయాలి, చేయటం ఆపాలి అంటే, నీ గురించి పట్టించుకోకుండా ఉండాలి అంటే నీకు ఒకటే నేను ఛాలెంజ్ చేస్తున్నా, ఒక సలహా కూడా ఇస్తున్నా. నువ్వు గనక అవి పాటించావు అనుకో, నీ మీద వీడియోలు చేయను, నా జీవితకాల పర్యంతం వీడియోలు చేయను, సైలెంట్గా ఉంటా, నా పనులు నేను చూసుకుంటా. లేదు నేను ఇలాగే ఉంటాను, క్రైస్తవుల్ని ముస్లింలను దూషణలు చేస్తాను, ఇలాగే బూతులు తిడుతూ బైబిల్ గ్రంథాన్ని లేకపోతే ముస్లింలని ఖురాన్ని ఇలాగే బూతులు తిడుతూ మాట్లాడతాను అని అనుకుంటే కంపల్సరిగా రోజుకు ఒక వీడియో నీ మీద నిన్ను వాయించేస్తా, నీ వీపి విమానం మొత్తం మోగేలా చేస్తా, అందులో డౌటే లేదు. నువ్వు భయపడతాను అనుకుంటున్నావు, నువ్వు వాట్సాప్లో నాకు పరమ బూతులు పెడుతూ వాట్సాప్లో వా వాయిస్ రికార్డ్స్ పెడుతున్నావు, మెసేజ్లు పెడుతున్నావు, అవన్నీ కూడా ఒకరోజు టెలికాస్ట్ చేసి నువ్వు పెట్టిన భాగవతాలన్నీ టెలికాస్ట్ చేస్తావు ఒకరోజు. నువ్వు పెట్టు, ఇంకా ఎన్ని పెడతావో పెట్టు. నేను ఈ ప్రతి వీడియోలో నేను ఒక మతాన్ని లేకపోతే ఒక కులాన్ని నేను భుజాన వేసుకొని మాట్లాడితే మీరు మీ అంతటిగా మీరు ఒక నిర్ణయానికి రావచ్చు. నరే బాబు, నేను ఫస్ట్ నుంచి నా స్టాండ్ ఒకటే, అన్ని మతాలు బాగుండాలి, అందరూ బాగుండాలి, మనిషి అనేవాడు బాగుండాలి, మతం పేరుతో ఎవడెవడైతే మతాలను రెచ్చగొట్టేవాడు ఉంటాడో వాళ్ళందరిని మనం ఖండిద్దాం అని చెప్పి ఫస్ట్ నుంచి నేను మాట్లాడుతున్నా. నా స్టాండ్ ఇదే. మీకు ఏం అర్థం అవుతుందిరా సన్నాసుల్లారా? ఆ రాధా మనోహర్ దాస్ గాడి కంటే వాడికి మత పిచ్చి పట్టింది, వాడు ఒక ఉన్మాది పిచ్చి కుక్క. మీకేం పోయింది పోయేకాలం? నన్ను బెదిరించాలని చూడొద్దు, నేను మళ్ళీ చెప్తున్నా, నేను బెదిరిపోను. రాధా మనోహర్ దాస్ గారి మీద వీడియోలు అయితే ఆపను, చేస్తూనే ఉంటా. సమాజం బాగుండాలని కోరుకున్నాను వ్యక్తిని కాబట్టి ఇలాంటి పనికి మాలిన దగులుబాజీ సన్నాసిగాళ్ళని ఖండిస్తూ కౌంటర్ వీడియోలు రోజు వస్తాయి. నేను భయపడను, తగ్గను, గుర్తుపెట్టుకోండి. నేను భయపడను, తగ్గను. మీ మీ రాధా మనోహర్ దాస్ గారు, బొకడా దాస్ గారు గిల్ల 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 కొట్టుకులాడుతున్నాడు నా వీడియోలకి. చాలామంది నువ్వేం జర్నలిస్టురా? నేను జర్నలిస్టురా బాబు, నేను గవర్నమెంట్ అక్రిడేషన్ కార్డు కలిగినటువంటి జర్నలిస్ట్ని, ప్రజా సమస్యల పైన పోరాడి జైలు జీవితం గడిపిన వ్యక్తిని. నన్ను బెదిరిస్తారేంట్రా మీరు? ఉద్యమాలు చేసిన వాళ్ళం మేము, ఏంటి మమ్మల్ని బెదిరిస్తారేంటి మీరు? అంటే మా వెనక ఏమి లేకుండానే మేము వచ్చి వీడియోలు చేస్తున్నాం అనుకుంటున్నారా? లేకపోతే మా గుండెల్లో అనుమనువున భయాన్ని పెట్టుకుని వీడియోలు చేస్తున్నాం అనుకుంటున్నారా? తాట తీస్తాం, తోలు ఒలుస్తాం, గుర్తుపెట్టుకోండి. వాడికి దమ్ముంటే రాధా మనోహర్ దాస్ గారిని నాతో డిబేట్ చేయమని చెప్పండి. మళ్ళీ సున్నా, పెద్ద గుండు సున్నాగాడు అని చెప్పి ప్రూవ్ చేస్తా. స్టూడియోకి రమ్మని చెప్పండి. పాస్టర్లతో, ఒక పాస్టర్తో నేను కూర్చోబెడతా, వాళ్ళతో ఛాలెంజ్ చేసి నువ్వు ఇంటర్వ్యూలు చేయి, డిబేట్ చేయి. ఒక పాస్టర్ను కూర్చోబెడతా, పాస్టర్ అజయ్ బాబు గారితో చాలు నువ్వు చెయ్యి, డిబేట్ చేయి, నీకు దమ్ముంటే.
చేయలేవు. నీకు తెలుసు, నీ గ్రంథాల్లో ఏముందో తెలుసు, ఆ గ్రంథాల్లో ఏముందో తెలుసు. కాబట్టి నువ్వేంటంటే పిరికివాడివి. నీకు అసలు గ్రంథాలు చదివితేనే కదా, మా రామాయణం మా మహాభారత గ్రంథాలు నువ్వు చదివితేనే కదా చదవు. ఏదో ఇంటర్వ్యూ స్టార్ట్ అవ్వగానే ఏదో పద్యాలు శ్లోకాలు ఏదో చెప్తావు. పాప మా యాంకర్లు పనికి మాలిన యాంకర్లు అదే అనుకొని భజన చేస్తూ ఉంటారు. వాళ్ళకి సమాజం మీద అవగాహన ఉండదు, ఏమీ ఉండదు, నాలెడ్జ్ ఉండదు. నాలాంటి వాడు నేను నేను పిలిస్తే ఎందుకు రావట్లా డిబేట్స్కి? నీకు భయం. ఆల్రెడీ గతంలోనే పరుగులు పెట్టించా కదా క్వశ్చన్స్తో, నీకు భయం. కాబట్టి నువ్వు నాలాంటి వాడితో నువ్వు డిబేట్లు చేయలేవు, ఇంటర్వ్యూలు కూడా రావు నేను పిలిస్తే. ఎంతసేపు నీ భజన చేసే బత్తాయి గాళ్ళని తీసుకొచ్చి నువ్వు ఇంటర్వ్యూలో కూర్చుంటావే తప్ప నాలాంటి వాడితో ఎందుకు చేస్తావు? నువ్వు చేయలేవు. ఎందుకంటే భయం. అమ్మో వాడేం క్వశ్చన్ అడుగుతాడు, ఆల్రెడీ ఒకసారి వాడితో ఇంటర్వ్యూ చేసినందుకే నన్ను ఆగమాగం చేశాడు, ఇప్పటికీ నా మీద వీడియోలు ఆపట్లేదు అని భయం నీకు. కాబట్టి బొకడా దాస్ గారిని ఫాలో అయ్యే బత్తాయిల్లారా ఒకటే చెప్తున్నా, రాధా మనోహర్ దాస్ గాడి భాషని మార్చండి. వాడికి చెప్పండి, గురువుగారు మీరు ఇలా మాట్లాడటం కరెక్ట్ కాదు. కాదండి, కోట్ల మంది ఆరాధించే క్రిస్టియానిటీ యొక్క మనోభావాలు దెబ్బతినవండి. చెప్పండి, వీడు బైబిల్ని ఆ రకంగా దూషణలు చేస్తున్నాడే, ఎల్ భాషతో మాట్లాడుతున్నాడు, ఏంటి వీడి మతం ఏంటి, ఏంటి వీడి బలుపేంది, ఎక్కడికి ఒంటరిగా రాడు వీడు, మళ్ళీ ఇన్ని మాట్లాడుతున్నాడు, ఎక్కడికి ఒంటరిగా రాడు వీడు, వెనక పోరంబోకులు నలుగురు నేసుకొని తిరగటం. కొన్ని ఒంటరిగా రాడు, ఒంటరిగా రమ్మనండి, ఒరే బాబు ఇదిగో నేను పలానా ఈరోజు ఆంధ్రాలో ఈ ఏరియాలో ఉన్నా, నువ్వు రా అని చెప్పి నాకు చెప్పమనండి. అట్టా చెప్పడు, వస్తాడు సైలెంట్గా వాడి పని వాడు చూసుకొని ఏదో కారు కోతలు కోస్తూ ఉంటాడు. పిరికోడండి రాధా మనోహర్ దాస్ గారు, పిరికోడు. వాడు ఏదో నోరేసుకొని ఆ చండాలమైనటువంటి డ్రైనేజీ నోరేసుకొని వాగటమే తప్ప వాడేం చేయలేడు. పిరికోడు, పిరికోడులో నెంబర్ వన్ పిరికోడు వాడు. ఎందుకంటే నాకు తెలుసు వాడి యొక్క మనస్తత్వం ఏంటనేది తెలుసు. ఏదో నోరేసుకొని గై గై అని చెప్పి వాగుతున్నాడు తప్ప పిరికోడాడు. ఎంతకాలం చూస్తారు వాడి భాగవతం, ఎంతకాలం నడుస్తుంది వాడికైనా? ఒక టైం వస్తుంది. ఒక టైం వచ్చిందనుకో dichikibaba ఈ రెండు తెలుగు రాష్ట్రాలు వదిలిపెట్టి వాడు అఘోరిగాడు ఎట్లయితే పారిపోయాడో అట్లా ఉంటుంది. అఘోరిగాడు నా దెబ్బకి నేను పెట్టిన కేసులకి వాడి అరాచకాలని బయటకు తీశాను కదా, చక్కగా తెలుగు రాష్ట్రాల్లో లేకుండా ఎక్కడో వేరే రాష్ట్రాల్లో బతుకుతున్నాడు. ఆ పరిస్థితి వస్తుంది నీకు కూడా. అమ్మా dichiki, వంద మందిని పిల్లలు కనాలి, లేకపోతే కండబట్టిన ఫోటోలు పెట్టాలి, నీ శృంగార రాసలీలలో ఇవన్నీ నీ కామక్రీడలు అందరూ చూశారు, ఇప్పటికీ యూట్యూబ్లో ఉన్నాయి. కాబట్టి నువ్వేదో నీతిమంతుళ్లాగా పత్తిత్తిలాగా మిగతా వాళ్ళని దూషణలు చేస్తూ నాకేదో ఫోన్ కాల్స్ చేపించి నన్ను బెదిరించాలని ఏంద్రా, ఎవడురా భయపడేది నీకు? నీకు కానీ నీ వెనక పోన పన పనికి మాలిన సన్నాసులకి ఏంట్రా భయపడేది? ఏ మేము భయపడాలా? ఏం చేసామని భయపడాలరా మేము? ఎవరి జేబులో డబ్బులు కొట్టేస్తున్నాం మేము భయపడటానికి? ఎవళ్ళ మీద అత్యాచారాలు చేస్తున్నాం మేము భయపడటానికి? ఎక్కడ బ్యాంకులు లూటీలు చేస్తున్నారా మేము భయపడటానికి?
లేకపోతే ఎక్కడ బ్యాంకుల్లో లోన్లు తీసుకొని ఎగ్గొట్టామరా? ఎక్కడ మేము డ్రగ్స్ అమ్ముతున్నాం లేకపోతే గంజాయి అమ్ముతున్నామరా? మేము భయపడటానికి ఏం చేస్తున్నామని భయపడాలి చెప్పురా dichikibaba. లేకపోతే నీ వెనకాల ఉన్నటువంటి సన్నాసులు గాళ్ళు నేను క్వశ్చన్ అడుగుతున్నా, ఏం చేస్తామని మేము భయపడటానికి రా? ఉన్నది ఉన్నట్టు మాట్లాడటానికి, ఉన్నది ఉన్నట్టు నిజాలు చెప్పడానికి, సమాజం బాగుండాలి, అన్ని మతాలు బాగుండాలని చెప్పి కోరుకుంటున్నప్పుడు దేనికిరా భయపడేది? పోరంబోకు నా కొడకల్లారా మీరు. నాకు ఇంకా బూతులు, నాకు చాలామంది నా ఫాలోవర్స్ మీరు బూతులు మాట్లాడకండి సార్ అని చెప్పి నన్ను ఖండిస్తున్నారు. ఖండించడం అది కూడా కరెక్టే, బూతులు మాట్లాడకూడదు కదా, ఎందుకంటే తప్పది. కానీ రాధా మనోహర్ దాస్ అనే విషయానికి వస్తే ఏంటో ఆటోమేటిక్గా నాకు తెలియకుండా మాటలు వచ్చేస్తున్నాయండి. ఎందుకంటే వాడు అంత పలికి మాలిన పోరంబోకు కాబట్టి మాటలు వచ్చేస్తున్నాయి. వాడికి ఆ భాషతోనే చెప్తేనే ఎక్కిద్ది అన్న ఫీలింగ్ వస్తుంది నాకు. అందుకనే కొంచెం కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను, క్షమించండి బూతులు మాట్లాడానని చెప్పి ఎవరు తప్పుగా అనుకోవద్దు. ఏం చేస్తాం, ఈ పనికి మాలిన పోరంబోకు సమాజంలో మనుషుల మధ్య మత విద్వేషాలు రెచ్చగొట్టేసేసి వాడి పబ్బం కనప గడుపుకుంటున్నాడు అనమాట. కాబట్టి నాకు ఫోన్లు చేసి బెదిరించాలనుకునే వాళ్ళు దయచేసి నన్ను బెదిరించాలని చూడొద్దండి, మీ టైం వేస్ట్. రోజు వీడియోలు వస్తాయి, రోజు గంట గంటకి వీడియోలు వస్తాయి. ఇక అదే పనిగా గంట గంటకి వీడియోలు వస్తాయి, నిద్రపోకుండా చేస్తాను వాడిని. నన్ను భయపెట్టచ్చు, భయపెట్టాలని ప్రయత్నం చేయొద్దు, ఆ ప్రయత్నాలు ఉంటే మానుకోండి, ఓకేనా? ఎందుకంటే నేను నేను ఎక్కడ తగ్గను. నాకు కూడా చాలామంది టీం ఉన్నారు, మంచి ఫాలోవర్స్ ఉన్నారు. ఏదైనా విషయం వస్తే చూపిస్తా, అందులో వెనక తగ్గేది ఏం లేదులే. కానీ కాబట్టి బత్తాయిల్లారా, రాధా మనోహర్ దాస్ బొకడా దాస్ గాడి ఫాలోవర్లారా, నన్ను ఫోన్లు చేసి చంపేస్తాం, పొడి చేస్తాం, పీకేస్తాం అని ఈ స్టైల్లో మాటలైతే మాట్లాడొద్దమ్మా. ఎందుకంటే మేము తగ్గం, మేము భయపడం, ఇదే మేము చెప్పేది. మీకు అంతగా రాధా మనోహర్ దాస్ గురించి నేను వీడియోలు చేయకుండా ఉండాలి అంటే ఒకటే చెప్తున్నా, చెప్పండి గురుగారు వాడితో ఒక ఇంటర్వ్యూ చేసి ఈ రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకి వాడిలో బుర్రలో నాలెడ్జ్ లేదు, వాడిలో జ్ఞానం లేదని ప్రూవ్ చేయండి సార్, ఎందుకు వాడితో మనకని చెప్పండి. నేను రెడీ, ఎక్కడికి రమ్మంటే నేను వస్తా, ఇంటర్వ్యూ చేద్దాం. ఇంటర్వ్యూలో నేను ఓడిపో నేను ఓడిపోతే రాధా మనోహర్ దాస్ గారితో వాడు అడిగిన ప్రతి ప్రశ్నకు నేను సమాధానం చెప్పలేకపోతే మీడియా వదిలేసేసి అందరికీ ఒక వీడియో చేసి నేను ఇక మీడియాలో కొనసాగలేనండి, నేను రాధా మనోహర్ దాస్తో ఓడిపోయాను, నేను అన్న మాట ప్రకారం మీడియా నుండి తప్పుకుంటున్నానని చెప్పి బహిరంగంగా చెప్పి సారీ క్షమాపణ చెప్పి వెళ్ళిపోతా. నా ఇంటర్వ్యూలో dichikibaba గారు కనుక నా ప్రశ్నలకు సమాధానాలు చెప్పకపోతే వాడు క్రైస్తవులని ముస్లింలని దోషం చేయొద్దని చెప్పనండి, వాడి ప్రచారాన్ని వాడు చేసుకోమనండి, ఇక ఈ రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయొద్దని చెప్పమనండి. ఇదే నేను కోరుకునేది. మరి చూడండి, నా ఛాలెంజ్, నేను రెడీ ఈ ఇంటర్వ్యూకి. మరి ఆయన్ని ఒప్పించండి, నేను రెడీ, వీడియోలు ఆపేస్తా. Thank you మిత్రులారా, thank you so much. Comment చేయండి, చక్కగా కామెంట్ చేయండి, ఒక లైకు షేరు కామెంట్ ఏదో ఒకటి చేయండి చక్కగా, ఎందుకంటే మన వీడియోలో వెళ్ళాలి కదా. Right, thank you.